Hi friends, welcome to my channel. పిల్లలు అమర్ వాళ్ళ అమ్మా నాన్నలు బాగి అందరూ అమర్తో మాట్లాడడానికి హాల్లోనే ఉంటారు. ఇక అమర్ లోపలికి వస్తూ ఉండడంతో అందరూ మాట్లాడాలని ట్రై చేస్తుంటారే తప్ప మాట్లాడలేక భయపడుతూ ఉంటారు. ఇక అమర్ వచ్చి కూర్చుంటాడు. అమర్ తను చెప్పాల్సింది చెప్పి తను అడగాల్సిన క్వశ్చన్స్ అన్నీ అడిగి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోబోతుండగా పిల్లలు అమర్ వాళ్ళ అమ్మా నాన్నలు బాగి అందరూ ఒకేసారి మీతో మాట్లాడాలి అని అనేస్తారు. ఇక పిల్లలు భయపడుతూ డాడీ మీతో మాట్లాడాలి అని అంటూ ఉంటారు. అమర్ కోపంగా అందరి వైపు ఒక్క చూపు చూసి, ఏంటి అందరూ ఒకేసారి నాతో మాట్లాడాలి అనుకున్నారు కదా, ఏమీ అడగకుండా అలాగే నిలబడిపోయారేంటి, అడగండి అని అమర్ అంటూ ఉండగా నిర్మలమ్మ గారు ధైర్యం చేసి ముందుకు వచ్చి ఇలా అడుగుతూ ఉంటారు అమర్ని. ఏం లేదురా అమర్, నువ్వు నిన్న కోడలి తల్లిదండ్రుల కూర్చి తెలుసుకోవడానికి ఆశ్రమానికి వెళ్ళావు కదా, అక్కడ కోడలి తల్లిదండ్రుల గురించి ఏమైనా తెలిసిందా అని నిర్మలమ్మ గారు అడుగుతూ ఉండగా ఇక అమర్కి అన్నీ ఒకసారి గుర్తొస్తూ ఉంటాయి. అక్కడ రామ్మూర్తి గారు ఇరవై ఏళ్ళ నుండి ఆరు కోసం వెతకడం, రామ్మూర్తి భాగమతి ఇద్దరు వాళ్ళ డీటెయిల్స్ అక్కడ ఇవ్వడం అన్నీ అమర్కి గుర్తొచ్చి బాధపడుతుంటాడే తప్ప సమాధానం ఇవ్వడు. ఇక వెంటనే మళ్ళీ బాగి ఇలా అడుగుతూ ఉంటుంది, ఏమండి ఆరు అక్క తల్లిదండ్రుల గురించి కానీ మా అక్క గురించి కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అండి అని మళ్ళీ బాగి అమర్ని అడుగుతుండగా అమర్ సైలెంట్గా ఉండిపోతాడు. ఇక అమర్ ఏం సమాధానం చెప్పనున్నాడు? ఆరు తన సొంత అక్క అని బాగీకి చెప్పనున్నాడా? దూరం నుండి ఇవన్నీ గమనిస్తున్న ఆరు తన తల్లిదండ్రుల గురించి తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.